Hi hello viewers, నేను మీ merugu rajesh, mana karthavyam news ఛానల్ మిత్రులారా. ఇక తెలంగాణలో అయితే పొద్దు పొద్దుగాలనే రంగారెడ్డి జిల్లాలో అయితే తీవ్ర విషాదం అయితే నెలకొంది. అటు ఆర్టీసీ బస్సు మన టిప్పర్ రోడ్డు పనుల నిమిత్తం ఆ టిప్పరు కంకరను తీసుకుపోతుంటే బస్సును ఢీకొట్టడంతో దరిదాపు ఒక ఇరవై మంది అయితే చనిపోయారు. పొద్దు పొద్దుగాలనైతే తెలంగాణ రాష్ట్రంలోనైతే తీవ్ర విషాదం అయితే నెలకొన్నట్టు అయితే తెలుస్తుంది. పాపం దారుణం అది. చూద్దాం ఏందో ఒకసారి. ఇగో ఇదే ఇదే బస్సు మిర్జగూడ బస్సు ప్రమాదం, మృతుల కుటుంబాలకు ఏడు లక్షల ఎక్స్గ్రేషియా. ఎన్ని లక్షలు ఇస్తే ఏం లాభం, పానం అయితే పోయింది ఆడనైతే. ఘోరం అసలు ఇదైతే. ఎన్ని లక్షలు వస్తే ఏం లాభం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జాగూడ వద్ద సోమవారం జరిగిన ఆర్టీసీ బస్సు టిప్పర్ ప్రమాదం అంతులేని విషాదం నింపింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోగా మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ ప్రమాదంపై రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్రే ఎక్స్రేగా ప్రకటించింది. ప్రమాదంలో మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు లక్షలు, ఆర్టీసీ తరపున రెండు లక్షలు, అలాగే క్షేత్ర క్షతగాత్రులకు రెండు లక్షల చొప్పున పరిహారం ఇస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పిండు. ఎన్ని లక్షలు ఇస్తే ఏం లాభం చెప్పుర్రి? ఎన్ని లక్షలు ఇస్తే వాళ్ళ పోయిన పానం అయితే తిరిగి అయితే రా తీసుకురాలేం కదా. ఉదయాన్నే పొద్దు పొద్దున్నే ఎంత ఇరవై ఒక్క మంది ప్రాణాలు అయితే కోల్పోయారు. ఇంకా మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందట. అయితే అది ఎంత అంటే మరి దారుణం అసలు, పాపం ఘోరంగా అంటే ఘోరం ఇది అసలు. ఇగో ఇదే ఈ బస్సే మొత్తం ఒక వన్ సైడ్ టిప్పర్ అనేది ఇట్లా ఇట్లా టిప్పర్ వన్ సైడ్ తీసుకుపోయింది. మొత్తం ఒక పక్కకున్న వాళ్ళు ప్రయాణికులు ఉన్నారో వాళ్ళు మొత్తం అక్కడనే స్పాట్లో చనిపోయారు. ఆ కా టిప్పర్ కంకర్లో ఉన్నటువంటి ఆ కంకర మొత్తం ఆ బస్సులో పడి ఆ కంకర్లో కూడా చాలామంది మునిగిపోయారు. ఆ జేసీబీ సహాయంతో కొంచెం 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 తీస్తూ ఉన్నారు. ఇట్లా ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఇట్లా ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, ఈ రోడ్డు రోడ్డు పనులను ఎక్కడెక్కడ జరుగుతున్నాయో అక్కడ సేఫ్టీలు పెట్టి అక్కడ పనులను తొందర తొందరగా పూర్తి చేసే ప్రక్రియ అనేది చేపిర్రి. ఎందుకంటే ఆ కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా లేకుంటే వాళ్ళకు డబ్బులు రాకనా ఏదో తెలియదు కానీ ఈ పొద్దున పూట పనులు నడిపిస్తారు. వాస్తవానికి హైవేల మీద పనులు తొందర తొందరగా కంప్లీట్ కావాలి. ఇట్లా ఈ యాక్సిడెంట్లు అయితే ఎక్కడ పడితే అక్కడే జరుగుతూ ఉన్నాయి, అది అందరు తెలిసిన ముచ్చటనే. ఎక్కడ చూసినా కాంట్రాక్టర్లు మధ్యలోనే పనులు వదిలేస్తారు. ఓ ఐదారు కిలోమీటర్ రోడ్డు ఎత్తారు, ఆ రోడ్డు మధ్యలోనే వదిలేసిపోతారు. ఇట్లా చేయకుండా ఈ యాక్సిడెంట్లను దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మనం మన కుటుంబాలు కూడా మనం ప్రయాణం చేస్తారు కదా అని దృష్టిలో పెట్టుకొని అయితే జర ఈ ఇటువంటి సంఘటన జరగకుండా కాంట్రాక్టర్లు ఎక్కడైతే రోడ్డు వెయిటింగ్ పనులు ఉంటాయో అవి తొందర తొందరగా కంప్లీట్ చేసే ప్రక్రియను అయితే కొనసాగించండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా వీటిపైన చర్య తీసుకొని ఇట్లా ఎందుకు జరుగుతుంది, కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా, మరి బిల్లులు వస్తలేవా, మరి ఎందుకోసం పెండింగ్లో పెడుతుర్రు, దీనిపైన దృష్టి అయితే సాధించరు. పానం పోయినాక నువ్వు ఐదు లక్షలు పది లక్షలు ఇస్తే ఏం లాభం, మనం పోయిన పానం అయితే మనం తీసుకురాలేం కదా, వాళ్ళ కుటుంబంలో అయితే తీవ్ర విషాదం అయితే నింపుతున్నాం కదా.
ఇది ఇది గుర్తు పెట్టుకుని అయితే ప్రభుత్వం అయితే వీళ్ళపైన చర్యలు అయితే తీసుకోర్రి.
ఇంకోటి, ఒకటే కుటుంబానికి ముగ్గురు అక్కచెల్లెలు చచ్చిపోయారు. అలా అలానే ఇగో నీకు పంపించిన.
ఇలా ఇలానేనా? ఇగో ఇప్పుడే అప్డేట్ ఏంటంటే మరి దారుణం, ఇదే బస్సు ప్రమాదంలో ఇగో చూపిస్తా మీకు.
మళ్ళీ కొట్టినాక ఓపెన్ అయినాక చెప్పు.
ఓపెన్ అవుతలేదు,
ఇక్కడ ఓకే కొట్టు, నీదే ఓపెన్ నాది ఓపెన్ అయినాక
కంటిన్యూ ఉంది కదా.
కంటిన్యూ.
ఎంత దారుణం అంటే అసలు పాపము. చూద్దాము మళ్ళీ అప్డేట్ అందిందట. ఇగో అయ్యో ఘోరం, మరీ ఘోరం. ఇదే బస్సు ప్రమాదంలో ఒకటే కుటుంబానికి చెందిన అయ్యో ముగ్గురు అక్క చెల్లెలు మృతి. పాపం ఘోరం, ఎంత దారుణం. రంగారెడ్డి రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘోర ప్రమాద ఘోర బస్సు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెలు మరణించారు. తాండూరుకు చెందిన ఎల్లయ్య గౌడు ముగ్గురు కూతుళ్ళ నందిని, సాయిప్రియ, తర్వాత తనుష హైదరాబాద్లో చదువుతున్నారు వీళ్ళు. ఇటీవల బంధువుల పెళ్లి ఉండడంతో సొంతూరుకు వచ్చారు. ఈ తెల్లవారుజామున తిరిగి హైదరాబాద్ వెళ్తుండగా ఈ బస్సు ప్రమాదం జరిగింది. పాపం చూసిర్రా, వాళ్లకు ఒకటే కుటుంబంలో ఉన్న ముగ్గురు అక్క చెల్లెళ్ళు అంటే వాళ్ళకి ఎంత కన్నీటి శోకం ఉంటుంది. ఇక కుటుంబంలో ఉన్న వాళ్ళు ముగ్గురు వైరట. ఇప్పుడు వాళ్ళని కన్న తల్లిదండ్రులకు ఇక జీవితాంతం వాళ్ళు కోలుకుంటారు అసలు. ఒక్క నార్మల్గా ఒకరిద్దరు ఒకరు ఏదైనా సంఘటన జరిగి చనిపోతేనే అసలు కోలుకోలేని పరిస్థితులు ఉంటుర్రు, ఉంటాం మనమైనా సరే ఎవరైనా సరే. కానీ ఒకటే కుటుంబంలో వీళ్ళు ముగ్గురు అక్కయ్యలు, పాపం ఎంత దారుణం వీళ్ళు చిన్నోళ్ళు. గిట్లా ఈ రోడ్డు ప్రమాదాల వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఈ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, కంపల్సరీ మీరు కంపల్సరీ దృష్టి పెట్టి ఎక్కడెక్కడ రోడ్డు రోడ్డు పనులు ఎక్కడెక్కడ స్లో జరుగుతున్నాయో అక్కడ కంప్లీట్ చేసే ప్రక్రియను అయితే తొందరగా తీసుకురారి. ఈ యాక్సిడెంట్లు తక్కువ, అసలు యాక్సిడెంట్లు కాకుండా నియంత్రణ చేపట్టే ప్రయత్నం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. ఎందుకంటే ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి ఆ ప్రాణాలను కూడా మన ప్రాణాలు అనుకొని మీరు తొందరగా ఈ పనులను పూర్తి చేసే ప్రక్రియను అయితే చేయండి. వీళ్ళకి ఎన్ని కోట్లు ఇస్తే ఏం లాభం చెప్పుర్రి, పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు కదా.